breaking news చూస్తున్నాం. రైల్లో ఓ బాలికను లైంగికంగా వేధిస్తూ వీడియో చిత్రీకరించిన ఘటన వెలుగులోకి వచ్చింది. బాధితురాలు తండ్రి ఫిర్యాదుతో పోలీసులు నిందితుడిపై పోక్సో పాటు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్,
ఈ నెల రెండున ఒడిశాకు చెందినటువంటి ఓ వ్యక్తి భార్య పిల్లలతో కలిసి రక్సెల్ సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ లో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ప్రయాణం చేస్తున్నటువంటి సందర్భంలో ఆయన యొక్క కుమార్తె వాష్రూమ్ లోకి వెళ్ళినటువంటి సందర్భంలో ఒక ఆగంతకుడు లోపలికి చొరబడి ఆమెతో లైంగికంగా కొంత మిస్బిహేవ్ చేసినటువంటి పరిస్థితి అయింది. అది మాత్రమే కాకుండా ఆమె వీడియోలు చిత్రీకరించి వాటితో బ్లాక్మెయిల్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నటువంటి సందర్భంలో అర్ధరాత్రి రెండు గంటల ప్రాంతంలో వాష్రూమ్ కు వెళ్ళిన తర్వాత ఈ ఘటన అనేది చోటు చేసుకుంది. సెల్ ఫోన్ లో వీడియోలు చిత్రీకరించినటువంటి విషయం తెలుసుకున్న తర్వాత బాలిక అక్కడి నుంచి పరారయ్యి వచ్చి తల్లిదండ్రులకు విషయాన్ని తెలియజేసింది. ఇక దీంతో railway toll free number one three nine కు ఫోన్ చేసి విషయాన్ని బాధిత మైనర్ కు చేత తల్లిదండ్రులు చెప్పించారు. గురువారం ఉదయం సికింద్రాబాద్ కు చేరుకున్నాక మైనర్ బాలిక తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఘటన కెల్జార్ స్టేషన్ దాటుతున్న సమయంలో జరిగినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. తండ్రి ఫిర్యాదుతో పోక్సోతో పాటు పలు సెక్షన్స్ కింద కేసు నమోదు చేసి సికింద్రాబాద్ జీఆర్పీ పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఒకసారిగా ఊహించని ఘటన అని చెప్పాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఆ ట్రైన్స్ లో జరుగుతున్నటువంటి వరుస ఇన్సిడెంట్స్ అనేవి మహిళలను భయాందోళనకు గురి చేస్తున్నాయి. రీసెంట్ గా చూసినట్లయితే సికింద్రాబాద్ లోని ఎంఎంటీఎస్ ట్రైన్ లో ఒక మహిళ మీద ఆగంతకుడు దాడి చేయబోతున్నటువంటి సందర్భంలో ఆమె ఒక్కసారిగా ట్రైన్ లో నుంచి దూకేటువంటి ప్రయత్నం చేసింది. ఆ సందర్భంలోనే తీవ్ర గాయాలయ్యాయి. ఆ ఘటన మర్చిపోకముందు ఇప్పుడు మరొక ఘటన చోటు చేసుకుంది. దీనికి సంబంధించి ఖచ్చితంగా పూర్తి చర్యలు తీసుకోవాలంటున్నాము అంటే ఒకవైపున రైల్వే పోలీసులు తెలియజేస్తున్నప్పటికీ వరుస ఇన్సిడెంట్స్ అనే మాత్రం మహిళలను, యువతులను కొంత ఆందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఎదురవుతుంది.
right, thank you.